హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే కొబ్బరి హల్వా. ఇప్పుడు శ్రావణ మాసం అయింది కదా, అందరింట్లో కొబ్బరి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కొబ్బరితో ఈ విధంగా హల్వా చేసుకుంటే చాలా టేస్టీగా, Healthyగా రెండు విధాలుగా పనికొస్తుంది. పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి ఇది. ఈ రెసిపీ చేయడం కూడా చాలా సింపుల్. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టడానికి, స్కూల్లో బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ రెసిపీ చాలా హెల్దీ. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది చేయడం చాలా సింపుల్. ఇది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా కొబ్బరిని ఇలాగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. బెల్లాన్ని కూడా ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కోసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని, తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు బియ్యం పిండి, 3 ఇలాచీలు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని తగినంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఈ వేసుకున్న నెయ్యిలో మనం పేస్ట్ చేసుకునే ముద్ద ఉంటుంది కదా, వేసేసి బాగా ఫ్రై చేయాలి మీడియం ఫ్లేమ్లోని. అలా కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలోనే ఆపకూడదు. ఇలా కదపడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఆఫ్ చేస్తే బియ్యం పిండి వేసాం కదా, అడుగంటుకుంటుంది. అందుకని అలా కలుపుతూనే ఉండాలి. ఇది రెడీ అవ్వడానికి ఇంచుమించు 15 to 20 minutes వరకు టైం తీసుకుంటుంది. స్లోగా ఎంత నెమ్మదిగా ఓపికగా చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది 80% వరకు రెడీ అయిపోయింది. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. ఎప్పటి వరకు కలుపుతూ ఉండాలంటే ఈ మనం వేసిన నెయ్యి మొత్తం ఈ విధంగా చూపిస్తున్న విధంగా తేలే వరకు పైకి తేలిపోతుంది. ఇలా తేలిపోతే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం దానికి మొత్తం గ్రీస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన హల్వా ఆ ప్లేట్కి అంటుకోకుండా నీట్గా ముక్కలు కోసినప్పుడు మన చేతికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తయారు చేసుకున్న హల్వాని మొత్తం ఈ ప్లేట్లోకి వేసేసుకొని దాని మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్లో వేసిన హల్వా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని అలాగే పక్కన పెట్టి ఒక ఫ్యాన్ కింద చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముక్కలు కోసుకుంటే చాలా నీట్గా వస్తుంది. వేడి మీద కోసుకుంటే ప్లేట్కి చాకుకి అంటుకుపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.